ఛానల్. ఈ రోజు మన షూట్ వచ్చేసి ఆకృతి వివర్స్ ఇండియాలో ఉన్నామండి. వివర్స్ ఇండియా వచ్చేసి కేపీహెచ్బి కాలనీ నైన్త్ ఫేస్ లో ఉంటది. చూడండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ లో కలంకారీ ప్రింట్ తో వచ్చింది. చాలా బాగుంది. మెరూన్ కలర్ లో బ్లూ కలర్ బార్డర్ తో పేరప్ చేశారు. చూడండి, ప్రింట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ ప్రింట్ లోనే పెద్ద బొమ్మలతో పేరప్ చేశారు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న పూలతోటి ఇచ్చారు, చిన్న పూల ప్రింట్ తోటి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడుతుంది. దీని ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి మూడు వేల రెండు వందలు పడుతుందండి. చూడండి, దీంట్లో బార్డర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి, కాస్ట్ అయితే సేమ్ ఉంటుంది. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి పెట్టినా కానీ మీకు అవైలబుల్గా ఉంటాయి. కావాలంటే షాప్కు ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. లెనిన్ శారీ అండి, ఫ్లోరల్ ప్రింట్ తో వచ్చింది. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎల్లో కలర్ బార్డర్ తో ఫేరప్ చేశారు. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ తోటి వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఎల్లో కలర్ లో ఫేరప్ చేశారు, గోల్డ్ కలర్ జర్రీ తోటి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న ఫ్లోరల్ ప్రింట్ లో ఇచ్చారు. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి మ్యాంగో ప్రింట్ కానీ ప్రతి ప్రింట్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, చార్ట్ వచ్చేసి పన్నెండు కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ కైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ఆన్లైన్ లోనైనా పర్చేస్ చేయొచ్చు. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి మనకి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీని ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఒకసారి షాప్ కు విజిట్ చేయండి. ఇది సరికొత్తగా లాంచ్ అయిందండి, ఇప్పుడే మార్కెట్ లోకి లాంచ్ అయింది. ఇది వచ్చేసి linen cotton sari, Kota cotton లో వచ్చింది. చూడండి, ప్రింట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ తోటి ఆకులతోటి ఫేరప్ చేశారు. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ కలర్, లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఇలా ఇలా కూడా ఫేరప్ చేయొచ్చు. చూడండి, లెనిన్ లో అనేది ఇది ఇప్పుడు కొత్తగా వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ డిజైన్ మొత్తం ఇలా ఉంటది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. చూడండి, Blouse వచ్చేసి మనకి ప్లెయిన్ లో ఇచ్చారు.
Blouse plain.
దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందలు పడుతుందండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి పద్దెనిమిది వందల యాభై పడుతుంది. దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉంది. చూడండి, కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి.
చూడండి, ఈ కలర్సే కాక షాప్ కు విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇండియాలో కంచి కాటన్ మేళా జరుగుతుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. కంచి కాటన్ మేళా వచ్చేసి ఆషాఢం ఆఫర్ లో వచ్చాయి. పన్నెండు వందలకి టూ పీసెస్ అండి. చెక్స్ లో ఉన్నాయి, కావాలంటే ప్లెయిన్ లో కూడా ఉన్నాయి. చూడండి, కలర్ కాంబినేషన్స్ వచ్చి చాలా అంటే చాలా బాగున్నాయి. ఆషాఢం ఆఫర్స్ లో వచ్చాయి ఇవన్నీ. చూడండి, కలర్ చార్ట్ వచ్చేసి ఎంత బాగున్నాయో. ఇవే కాదు, షాప్ కు విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీరు దగ్గరలో ఉంటే షాప్ కు విజిట్ చేయొచ్చు. అదే దూరంలో ఉంటే మనకి స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేసి ఆన్లైన్ అయినా పర్చేజ్ చేయొచ్చండి. చూడండి, కలర్ కాంబినేషన్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. ఉలూచి కాటన్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చిన్న చిన్న డిజైన్ తోటి ఫేరప్ చేశారు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటది. గ్రీన్ కలర్ బోర్డర్ తో ఫేరప్ చేశారు. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు, చిన్న పువ్వులతోటి ఫేరప్ చేశారు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ లోనే వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి మనకి పదిహేను వందలు పడుతుంది. చూడండి, కలర్ చార్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయి. మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. కాటన్ లో కానీ ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. పెట్టుబడికైనా మనకి దేనికైనా ఏమైనా ఫంక్షన్స్ కావాలన్నా ఇక్కడ ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి మల్మల్ కాటన్ లోనే ఆల్ ఓవర్ ప్రింట్ డిజైన్ తో వచ్చిందండి. చూడండి, ప్రింట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. మనం చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఏదన్నా జర్నీస్ కానీ ఈ ప్రింట్ కానీ ఈ ఫ్యాబ్రిక్ కానీ చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. మనకి పెసర్ గ్రీన్ కలర్ బార్డర్ తో గోల్డ్ కలర్ బార్డర్ తోటి ఫెరప్ చేశారు. చూడండి, ప్రింట్ వచ్చేసి ఇలా చాలా అంటే చాలా బాగుంది. మనకి ఆల్ శారీ మొత్తం ఇలా వస్తది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తదండి. చూడండి, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. ప్రింట్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న ఫ్లోరల్ ప్రింట్ లో ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉంది. ప్రతి దాంట్లో ten fifteen saris colour chart available గా ఉంటాయి. చూడండి, కలర్ చార్ట్ మనకి ఏ అకేషన్స్ కైనా అవైలబుల్ గా ఉంటాయండి. ఇక్కడ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వేలు అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి పదిహేను వందలు పడుతుంది. చూడండి, కలర్ చార్ట్ వచ్చి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మనకి కంచి కాటన్ లోనే చిన్న ప్రింట్ డిజైన్ తో ఇచ్చారండి. చూడండి, ఫ్లోరల్ ప్రింట్ తో చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇలా సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది ప్యూర్ కాటన్ అండి. కాటన్ లో కూడా మనకి పళ్ళుకి వచ్చేసి ఇలా వచ్చింది.
చూడండి, పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ లో వస్తుంది. చూడండి, కలర్ చార్ట్ కూడా ఉందండి దీంట్లో. దీని కాస్ట్ వచ్చేసి మనకి పదమూడు వందల యాభై పడుతుందండి. మనకి డిస్కౌంట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది. చూడండి, కలర్ చార్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ప్రతి దాంట్లో ten to fifteen colours, twenty colours కూడా అవైలబుల్ గా ఉంటాయి. అందరికీ ఒకే కలర్ లో కావాలి అన్నా కానీ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఏదన్నా ఫంక్షన్స్ కి అందరూ ఒకే టైప్ ఆఫ్ శారీస్ కావాలన్నా కానీ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. చూడండి, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి షాప్ కు విజిట్ చేస్తే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా. హలో అండి, చూడండి, మంగళగిరిలో సరికొత్త డిజైన్ అవైలబుల్ గా ఉందండి. చూడండి, చిన్న ఫ్లవర్ డిజైన్ తోటి చిన్న ఫ్లవర్ డిజైన్ తో థ్రెడ్ వర్క్ తో ఇచ్చారండి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కట్ వర్క్ డిజైన్ తో కొత్తగా లాంచ్ అయిందండి. చూడండి, కట్ వర్క్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, కలర్ చార్ట్ వచ్చి ప్రతి దాంట్లో ట్వంటీ ఫిఫ్టీ అలా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, మంగళగిరిలో చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనం ఏమన్నా చిన్న చిన్న అకేషన్స్ కైనా, బర్త్డేస్ కైనా, దేనికైనా కానీ ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి, కలర్ చార్ట్ వచ్చి చాలా బాగుంది. కట్ వర్క్ లో వచ్చింది, లేదా మనకి ప్లెయిన్ బార్డర్ తో కావాలి అన్న అవైలబుల్ గా ఉంది. చూడండి, కలర్ చార్ట్ చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి మూడు వేలు అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందలు పడుతుంది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి షాప్ కు విజిట్ చేస్తే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మంచి మంచి డిజైన్స్ కూడా ఉంటాయండి. మీరు షాప్ కు విజిట్ చేయని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి మా వాళ్ళ నెంబర్ కి పెట్టినా గానీ వాళ్ళు మీకు ఆన్లైన్ లో కాంటాక్ట్ అవుతారండి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి కేపీహెచ్బి కాలనీ నైన్త్ ఫేస్ లో ఉంటది. ఆకృతి వివర్స్ ఇండియా. మనకి ఖాదీ కాటన్ అండి. ఖాదీ కాటన్ లో డిజిటల్ ప్రింట్ తో ఇచ్చారు. చూడండి, కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చిన్న గ్రీన్ కలర్ బార్డర్ తోటి ఫేరప్ చేశారు. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఫ్లవర్ డిజైన్ తోటి అవైలబుల్ గా ఉంది. కమలం పువ్వు తోటి అండి. చూడండి, పువ్వు కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ లో ఇచ్చారు. ప్లెయిన్ లో చెక్స్ తో ఇచ్చారు. చూడండి కలర్, దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయి. ప్రింట్ మారుతూ ఉంటుంది, డిజైన్ అనేది కొంచెం మారుతూ ఉంటుందండి. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఏడు వందలండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి రెండు వేల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఇది అనేది ఖాదీ కాటన్ వచ్చేసి చాలా స్మూత్ గా చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్ గా ఉందండి. మనం ఈజీగా క్యారీ చేయొచ్చు ఫ్యాబ్రిక్ కూడా. మనకి ఇక్కత్ కాటన్ అండి, కడ్డీ బార్డరు, చెక్స్ పళ్ళులో వస్తుంది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మన కడ్డీ బార్డర్ కూడా చాలా అంటే చాలా సింపుల్ గా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయి. టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ అలా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి మనకి ఆఫీస్ వేర్ కట్టే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి. కాటన్ సమ్మర్ లో కానీ అలా కాటన్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటది. మనకి దీని కాస్ట్ వచ్చేసి పదకొండు వందలండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి మంగళగిరి ప్రింట్ లో వచ్చిందండి. చూడండి, చెక్స్ డిజైన్ లో వచ్చింది. చెక్స్ లో చెక్స్ లో కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇలా ప్లెయిన్ లో వచ్చేసి చెక్స్ డిజైన్ బోర్డర్ ఇచ్చారు. పైన కింద బోర్డర్ తోటి పేరప్ చేశారు. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది గ్రీన్ కలర్ లో. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ లో ఇచ్చారు చెక్స్ డిజైన్ తోటి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి రెండు వేల రెండు వందలు పడుతుంది. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి సిల్వర్ కలర్ జెర్రీ తోటి పేరప్ చేశారు. చూడండి, ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఒకసారి షాప్ కు విజిట్ చేస్తే మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. మనకి ఈ వెరైటీయే కాదు, మీకు ఏ వెరైటీ కావాలన్నా అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, మంగళగిరిలోనే మంగళగిరిలో వచ్చేసి ప్లెయిన్ లో ఫెరప్ చేశారు. చూడండి, బోర్డర్ గాని అది చిన్న గోల్డ్ కలర్ బోర్డర్ తోటి ఫెరప్ చేశారు. శారీ అంతా ప్లెయిన్ లోనే వస్తది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ లోనే ఇచ్చారు. మనకు నైట్ టైం ఫంక్షన్స్ కి అది ఈ శారీ వచ్చేసి చాలా బాగుంటది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి రెండు వేలు పడుతుందండి. చూడండి, ఇదైతే పోచంపల్లి డిజైన్ తోటి ఇచ్చారు. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
చూడండి, ఇది వచ్చేసి మనకి మంగళగిరిలోనే ఇలా థ్రెడ్ వర్క్ తో ఫేరప్ చేశారు. చూడండి, హ్యాండ్ మేడ్ వర్క్ తోటి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. గోల్డ్ కలర్ బార్డర్ తోటే ఫేరప్ చేశారు. చిన్న బార్డర్ ఇచ్చారు. బార్డర్ కూడా చూడండి, మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తది థ్రెడ్ వర్క్ తోటి. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్ డిజైన్ తోటి ఇచ్చారు చిన్నది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ లో వస్తది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఎవరైనా వాడొచ్చండి ఈ శారీస్, పెద్దవాళ్లే అనేం లేదు. చూడండి, కలర్ చార్ట్ కూడా. ఇంకా ఇక్కడ షాప్ కు విజిట్ చేస్తే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఆరు వందలు పడుతుందండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి రెండు వేలు పడుతుంది. మంగళగిరిలోనే ఫ్లోరల్ ప్రింట్ తో ఇచ్చారండి. చూడండి, ప్రింట్ కూడా చాలా బాగుంది. మంగళగిరిలో బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ తోటి ఫేరప్ చేశారు. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. చూడండి, కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంది. మీకు ఏదైనా కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ కు విజిట్ చేయండి. లేదంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేసి మా వాళ్ళని కాంటాక్ట్ చేసినా గానీ మీకు అవైలబుల్ గా ఉంటాయి. ఇది మనకి బెనారస్ ఫ్యాన్సీ శారీ అండి. చూడండి, బెనారస్ ఫ్యాన్సీలో వచ్చేసి చాలా బాగుంది. ఇక్కడ ఆషాఢం ఆఫర్ కూడా నడుస్తుందండి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చిన్న బార్డర్ తోటి ఫెరప్ చేశారు. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు మెరూన్ కలర్ లో. చూడండి, దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కాకపోతే కొంచెం డిజైన్స్ మోడల్స్ మారుతుంటాయండి. చూడండి, కలర్ కాంబినేషన్స్ వచ్చేసి చాలా బాగుంది. కలర్ చార్టు చూడండి, ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉంటాయి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయండి. మనకు దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి రేట్ వచ్చేసి ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. చూడండి, కలర్ కాంబినేషన్స్ వచ్చేసి చాలా బాగుంది. మీకు ఏదన్నా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ కు విజిట్ చేయండి. లేదా ఆన్లైన్ లోనైనా పర్చేజ్ చేయొచ్చు. చూడండి, ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి బాందని జార్జెట్ లో వచ్చిందండి. చూడండి, మనకు ప్యూర్ బాందని జార్జెట్ లో ఇది వచ్చి మనకి డై చేస్తారండి. మనం ఇదైతే రోలింగ్ చేయించాలి. శారీ వచ్చేసి రోలింగ్ చేయిస్తే స్టిఫ్నెస్ వస్తుంది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డబల్ లైన్ బార్డర్ తో ఇచ్చారు. చూడండి, gold colour double line border తోటి మనకి పెరప్ చేశారు. ఇలా చిన్న బార్డర్ తోటి ఫెరప్ చేశారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకసారి మనం రోలింగ్ చేయిస్తే స్టిఫ్నెస్ కూడా వస్తుంది. శారీ వచ్చేసి దీంట్లో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉంది. చూడండి, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉంటది. చూడండి, ఇది వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్ లో వచ్చిందండి. నాచు గ్రీన్ కలర్ అంటారు కదా అది. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ లో వచ్చింది. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి. మనకు దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి షాప్ కు విజిట్ చేయండి. కావాలి అంటే ఆన్లైన్ అయినా పర్చేజ్ చేయొచ్చు. ఇవే కాదు, ఇంకా number of varieties, number of models, మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.